ఎవరైతే నేను మేమైతే పిల్లలందరినీ రూమ్లో పెట్టేసేసి మేము షాపింగ్కి అయితే వెళ్తున్నాం అన్నమాట. పిల్లలు మళ్ళీ అయ్యి ఇయ్యి అడిగి గోల్ చేస్తారని మేము భోజనం అయితే చేసాం కదా సత్రంలో అనేసి మేము అన్నదానానికి అయితే డబ్బులు ఇచ్చాను అనమాట. ఒక 1000 రూపాయలు బియ్యం కట్ట రాపిచ్చాను. మేము ఇప్పుడు షాపింగ్కి అయితే బయలుదేరుతున్నాము. ఆ షాపింగ్ వీడియో అంతా ఉండిద్ది చూడండి.
మేమైతే షాపింగ్కి అయితే బయలుదేరామన్నమాట. పిల్లలందరినీ రూమ్లో పెట్టాము.
ఆ మూలికలు అన్నీ ఉంటాయన్నమాట.
వస్తే గోల చేస్తారు, అయ్యి ఇయ్యి అడుగుతారని మేము షాపింగ్కి మా వరకే వెళ్తున్నాము.
thank you అండి, thank you so much. ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
బాయ్.
బాయ్.
ఇదైతే శ్రీశైలం అన్నమాట. శ్రీశైలంలో బస్ స్టాండ్. ప్రజెంట్ మేము డిపో దగ్గరికి వెళ్తున్నాము. డిపోలో మూలికలు ఉంటాయంట. వచ్చినప్పుడల్లా కొనుక్కుంటాము. ఇప్పుడు ఉన్నాయో లేదో చూద్దాం.
సాధ్యం కాదు కాదు, మనం ఇచ్చిన బతకవు.
ఇవి విప్ప పూలు అంట.
కొంచెం చేతి
ఆహా, అలా అయ్యా అయ్యాం కాయలక్క? అయ్యేం కాయలు? నిమ్మకాయలా?
రుద్రాక్ష అమ్మ.
పచ్చిగా ఉంటాయి అట్లా.
కాయ ఉంటేనే పచ్చిగా తల్లి.
ఇంకుడు ఎంత డబ్బా?
ఏమ్మా?
కుంకుడుకాయలు పట్టిక.
ఏంటి తినేయనా? విప్ప పూలు, విప్ప పూలు.
తినేటి
ఏం తీసుకోలేదు ఎందుకు?
గురిగింజ
ఆంటీ తీసుకుందా, అమ్మాయి తీసుకుంది అని చెప్పు. మంచిది, చేతికి కట్టుకున్నా కానీ ఎరుపు రుద్రాక్ష కట్టుకోకుండా ఇది కట్టుకోవచ్చు.
ఏంది?
పట్టికలు కూడా చాలా రంగులు ఉన్నాయి.
నాలుగు నాలుగు తీసుకోండి.
ఏంటి కాయలు?
8 గంట అయ్యాయి.
ఏం కాయలు అన్నాయి?
కరక్కాయలు అంటారు.
కరక్కాయలా?
దగ్గు దమ్ము ఆయాసానికి పనిచేస్తుంది.
ఆహా,
ఎక్కిరిచ్చినవా?
అర్థమైతే
ఆ మూలికలు డబ్బా తీసుకో.
సరే అమ్మా,
ఇవన్నీ మూలికలు.
60 రూపాయలు.
దంచుకో దంచుకో.
సంవత్సరం వస్తుంది తల్లి, ఒక రోజు 2 రోజులు వాడతారు.
గింజలు తీసే ఒక డబ్బాకి ఏముంది, చిన్నగా అట్లా తీసేసి.
తల ఎంటికలు ఊడకుండా చుండు లేకుండా అన్నటికి మంచిదమ్మా.
కుంకుడుకాయ ఎట్లా? కుంకుడుకాయలు
అది పెట్టి ఉడకబెట్టుకోవాలి.
ఇదిగమ్మా 200, ఇది 200 డబ్బా కిలో డబ్బా అంటే
ఏంటి కేజీనా?
అవి సీకాయ కదా అక్క?
అది సీకాయ, ఇది సీకాయ, ఇది కుంగుడికాయ, ఇది గంధం చెక్కలు.
అదే అదే.
ఈ డబ్బా 50 రూపాయలు అయ్యాయి.
రసంకాయలు 40 రూపాయలు రసంకాయలు తల్లి. ఇంకే తీసుకుంటే ఒక 20 రూపాయలు తగ్గుతుంది. డబ్బా మీద అయితే ఏం తగ్గదు.
100కి 3 డబ్బాలు.
110
లేదులే, 100కి 3 డబ్బాలు నేను చెప్తా.
అమ్మా. ఏ డబ్బా తల్లి, డబ్బాలు అందరి కాడ డబ్బాలేనమ్మా.
ఇక్కడ బాగుంటుంది, రసం ఎక్కువ ఉంటుంది.
మేము పిట్టిన లైన్ అని మాట్లాడే పిట్టుండింది రా సున్నిపెంటలో ఒకటి.
సరిగ్గా తీయమ్మా,
అమ్మా నేను సరిగా గమ్మ
కుంకుడుకాయలు
మనకి అక్కడే నలిగిపోయి వస్తాయి, డ్రై అయ్యి వస్తాయి.
పిట్టిండ లైన్ పిట్టిండ లైన్ అన్న ఆమె ఎప్పుడు ఉసిరికాయ తేనెలో ఊరేసి.
ఇవి ఇక్కడ
కుంకుడుకాయలు 100కు 3 డబ్బాలంట.
ఇప్పుడు మంచి తేనె దొరుకుతున్నాయి, ఇప్పుడు
అదే కదా.
ఇదమ్మా
ఏడుందా తేనె?
మర్చిపోయి స్కానర్ ఉందా?
ఆ కాయలు ఊరబెడితే ఇంకా దాంట్లో ఆ కాయ తిన్నా కూడా మనకు పొద్దున్నే పడిగడుపున మంచిది.
ఉంది ఉంది బంద్ చేసింది కదా
సరే సరే దంచుకో.
నాకు తీసుకోక్క, నాకు ఒక 100.
సరే ఉండేనా?
ఇంకొక 100కి కవర్.
శ్రీకాంత్ బాగా మేసినాయా పొట్టేళ్ళు?
ఏం కావాలమ్మా చూడండి.
అవన్నీ దేవుడి అన్నమాట.
అమ్మ మన చెట్టుకి లేవా ఉసిరికాయలు?
గవ్వలు.
5 కాయలు ఏమ్మా చూడండి.
ఎంత చూస్తుందో.
సరే
మందారాకులు, మందార పూలు ఇవి నానేసి బాగా అవి మొత్తం రసం ఉంటుందా, ఉడకబెడితే ఒక 15 రోజులు అట్లా ఉంటుంది.
ఏం పచ్చడి అది అమ్మ ఆనంద? ఓ నిమ్మకాయ పచ్చడా, డబ్బకాయ పచ్చడే,
ఫ్రిడ్జ్లో పెడితే ఒక సీసా పోసి పెట్టి షాంపూ లాగా ఇవి అవి ఉడకబెట్టవచ్చు.
డబ్బకాయ పచ్చడా బాగుంటదిలే.
హెర్బల్ షాంపులు అంటే ఇవే హెర్బల్ షాంపులు.
ఒరిజినల్ కదా తల్లి, మనం పెట్టుకునేది ఒరిజినల్
సీకాయ ఇది వేడి నీళ్ళల్లో ఉంటుందా, మరగబెట్టి రసం తీసేసి మందార పాకులు, మందార పూలు, గంధం
సరే.
పూసుకునేది. కానీ నీకు అది కూడా చూపిస్తాను.
తేనె ఇచ్చి రాని వెళ్ళిండంట సారాళ్ళు, తేనె కావాలన్నారని
స్మెల్ చూడు ఎట్లా వస్తుందో కదా.
మంచి స్మెల్ వస్తుంది.
ఇదమ్మా
తేనె ఇచ్చి రాని వెళ్ళిండంట.
కొంచెం అది
మళ్ళీ దానికి తక్కువ అవుతుందని లీటరు 2 లీటర్లు తీసుకెళ్ళిండు కదా.
రోజా నీళ్ళల్లో, రోజు నీళ్ళు అంటారు కదా, దాంట్లో కలుపుకొని మంగు మచ్చలు బాగా పనిచేస్తుంది తల్లి.
ఎంత ఇది?
అమ్మా ఇది 200 ఉంటుందమ్మా, 180 రూపాయలకి వస్తుంది తల్లి. నీకు మంచిది ఒక్క ఇంత వేసుకున్నా కానీ మంచిది.
వద్దులే. ఇవి ఎంత?
సరే సరే.
100 రూపాయలు
50 రూపాయలేగా అమ్మా. 100 రూపాయలేందమ్మా.
అమ్మా గంధం చెక్క తల్లి.
మేము శ్రీశైలం వచ్చినప్పుడల్లా తీసుకెళ్తాము. మేము ఈ లైను ఆడ తీసుకొని ఈ లైన్ వచ్చింది.
తల్లి ఇది సన్నది లేదు, లావుటివి అన్ని సన్నవి చూడన్నా, సన్నవి కూడా ఉన్నాయి.
ఏం లేదు, 50 రూపాయలే ఇవి.
ఈ చిన్న ఏంటి? అవి టెంకాయలు ఉన్నాయి.
సాంబారా అది? ఏ అయితే 50 రూపాయలు తీసుకో.
ఇక్కడ రావు నాన్న అవి.
పద్మ నీకు కావాలా గంధం? ఇది ఇది
ఇది రాదమ్మా, ఇది 300.
ఇదా
మళ్ళా
వస్తుందా వాసన?
ఇది తక్కువ అమ్మా, ఎర్రగంధమ్మ తక్కువే ఉంటుంది. నూరె కొంది నూరె కొంది వస్తుంది.
గుంటకరగ నాకెంత అది పౌడరు?
80 రూపాయలమ్మా, 100 గ్రాములు ఉంటుంది.
మనకి మన కొట్లలో సావిత్రి అంకుల్ వాళ్ళ కొట్లో చాలా ఉంటాయి అన్ని, ఇట్లాంటివన్నీ చాలానే ఉంటాయి. కాకపోతే కొన్ని దొరకని తీసుకోవాలి, దొరికినాయి ఎందుకు?
చూడండి అమ్మా, కావాలా టెంకాయ కావాలా, సీపాలాలు కావాలా, 3 రకాలు ఉంటుంది.
ఇది పూసుకుంటే నల్లగా వస్తుంది జుట్టు. ఇంకా రంగు వేసుకోకుండా
కాయలు తీసుకోరా, కొబ్బరికాయ.
దిష్టికి గట్టయ్యాయి.
డిస్టిక్ కట్టాలి, ఎర్రగుడ్డలో వేసి బాకిట్లా కట్టాయి. పోయినసారి నేను తీసుకున్నాను.
తెల్లంటికిలో నల్లగా ఉండదు. మన రంగు పూసుకున్న కన్నా ఇది మంచిది, మంచిగా తలకి మంచిది, వేడి తగ్గుతుంది.
అడవి పసుపు.
ఎంత ఇది? ఎట్లా?
100 గ్రాములు వచ్చి 150 రూపాయలు. నీకు ఎంత వస్తుంది? 100 గ్రాములు.
ఏం కూరలో కదే?
120 రూపాయలు అమ్మా. అమ్మా గుజ్జుకి గుజ్జు పెరుగుతుంది తల్లి. ఏ గుర్రం నాడ కూడా చూడు దిష్టికి. సాంబ్రాణి, మంచి సాంబ్రాణి ఉంది.
ఎంత డబ్బా?
60 రూపాయలు మా. 100 రూపాయలు
వేసిద్దులే ఉండు, అడుగుదాంలే ఉండు. నువ్వు తీసుకో, మొత్తం వేసేద్దాం.
ఇచ్చాడమ్మా 100 గ్రాములు.
వద్దులే.
కుంకుమ అది.
కస్తూరి బొట్టు అని ఉంటుంది మా.
ఆహా, బంకలాగుండిద్ది అదే.
మనం పెట్టుకుని దాని మీద కుంకుమ పెట్టుకుంటే మంచిగా ఉంటుంది.
అది పెట్టుకొని కుంకుమ పెట్టుకుంటారు చూడు ఇటు అట్ట ఆంటీ వల్ల.
మనం ఏడకన్నా పోయినా నరదిష్టి కానీ ఎదురుకి ఏమైనా తగిలినా మనకు తగలదు, మంచిగా ఉంటుంది.
ఆహా,
అందుకే కస్తూరి చిలకమ్మ అంటారు.
అది పెట్టుకొని దాని మీద కుంకుమ పెట్టుకోవాలా?
కుంకుమ పెట్టుకోవచ్చు, పెట్టుకోవచ్చు.
అచ్చం అది బాగుందా?
తీసుకుంటావా కస్తూరి?
ఇట్లా
అంటే నువ్వు కుంకుమ పెట్టుకుంటావు అయితే పెట్టుకోవు?
నాకు ఉంది, అదే ఒకటి ఉంది, అది పెట్టుకొని పెట్టు.
ఇది మంచిది తీసుకో, తక్కువే కాదు, 20 రూపాయలు అంత.
అబ్బా 20 రూపాయలు కదా తల్లి, 100 రూపాయలు.
అమ్మో
ఇది సంవత్సరం
అవునా?
అయ్యో,
వస్తుందమ్మా ఒక డబ్బా.
ఏం దాని మీద 20 రూపాయలు ఉంటే 20 రూపాయలు అనుకుంటాను.
లేదు 20 రూపాయలు లేదు తల్లి, సంవత్సరం వస్తుంది తల్లి.
కాదు 20 రూపాయలు అంటే తీసుకుందాం అనుకున్నాను, 100 రూపాయలు అంటే
అయ్యి కదా ఖర్చూరాలు మనకుంటాయిలే, మనకు దొరుకుతాయిలే
కొబ్బరి నూనె
ఏంటి
ఖర్చూరాలు. 20 రూపాయలకు కూడా పెడతారు.
ఏంటి?
సుండి పిండిలో వాటిల్లో వేస్తారు.
కొబ్బరి నూనెలో వేసుకునేవి మంచి స్మెల్ వస్తాయి. సుండి పింట్లో వాటిలో వేసుకుంటాంలే. మనకి దాదాపుగా మా ఇంటి దగ్గర ఒక ఆయన ఉన్నాడు కొట్టు.
అశ్వగంధ లేఖముంది, ఏ మనకి సరస్వతి లేఖముంది. ఒంటి అంత ఇది పడకుండా మంచిగమ్మా.
చూడు, ఒక దర్శనానికి వెళ్ళేది ఉచిత ద్వార దర్శనం అనమాట. ఇక్కడ నుంచి అయితే వెళ్ళాలి, ఈ లైన్ కాడ నుంచి. మేము రాత్రే దర్శనం చేసుకున్నాము, షాపింగ్ అయితే వచ్చామన్నమాట. దర్శనానికి ఈ లైన్ నుంచి దర్శనానికి వెళ్ళాలి. ఇది షాపింగ్, ఇదంతా షాపింగ్ చూడండి.
కుంకుమ తీసుకుంటావా అండి? బాగుంటది శ్రీశైలంలో.
ఆంటీ కుంకుమ తీసుకుంటావా? శ్రీశైలంలో భలే ఉంటుంది కుంకుమ. అదిగో రెడ్ తీసుకో, భలే బాగుంటుంది శ్రీశైలంలో కుంకుమ. ప్యాకెట్ అంట. ఈ బ్రేస్లెట్స్ ఉంటాయి కదా, అలా తీసుకో లేకపోతే 20 అంట. ఓం అని చెప్పేసి బ్రేస్లెట్స్ ఉంటాయి కదా. నేను తీసుకున్నా.
తాడులా? అయ్యో అక్కడ ఉన్నాయి.
అక్క నాకు ఒకటి తీసుకో.
అలా కాదు, హ్యాండ్ బ్రేస్లెట్ రబ్బర్ లాగా అక్కడే ఉంది.
ప్రసాదాలు ఏమన్నా అది కూడా తీసుకో పక్కది.
ఇచ్చారా 60?
పట్టుకోనా?
అన్ని షాప్స్.
గాజులు తీసుకుంటావంటే
ఆంటీ గాజులు తీసుకోవడానికి వచ్చింది. గాజులు తీసుకుంటా అంది నువ్వు అంటే
మీరు తీసుకోరు.
తీసుకుంటా. ఇది పట్టుకో, నాకు వీడియో తీసుకుని కుదరడం. అది పాలు ఆపలే బా.
ఇవి ఎంత?
ಅದು 100 ರೂಪಾಯಿ 4 ಮೇಡಮ್, 100 ರೂಪಾಯಿ.
ఈ 100 రూపాయలు
ಏನೇನು ಇದು ಕರೆಕ್ಟ್ ಲೆವೆಲ್ ಅಂತ ಮಾಡ್ಕೋ. ಲೆವೆಲ್ ಇವು ದೊಡ್ಡ ಹಳ್ಳಿನ ಚೀಲ ಹೆಂಗೆ ಇಟ್ಟಿದ್ ನೋಡು, ದೊಡ್ಡ ಹಳ್ಳಿನ ಚೀಲ ಹೆಂಗೆ ಲೆವೆಲ್ ಇಟ್ಟಿದಲ್ಲ ಆ ಥರ ಲೆವೆಲ್ ಅಂತ ಮಾಡ್ಕೋ.
ఏ గాజులైనా 100 రూపాయలంట. ఇది ఫోటో షాప్, ఇది బ్యాంగిల్స్ షాప్, ఇది కూడా బ్యాంగిల్స్. అక్క నువ్వు శివుడు పటం తీసుకో అక్క, దేవుడు శివుడు పటం తీసుకో. మీ ఇంట్లో అసలు శివుడు పటమే లేదు. మనం ప్రతి సంవత్సరం వస్తుంటే. అక్క కళ్ళు చెదురుతున్నాయి షాపులు మాత్రం, భలే ఉన్నాయి ఐటమ్స్. మా చెవులు పెట్టుకునేది అంట చూడమ్మ, కాడలు రాకుండా లైటింగ్ వచ్చింది తీసుకున్నా కూడా మళ్ళీ చెవులకు పెట్టుకునేది కావాలంటది. ఇప్పటికి 3 తీసుకుంది ఆ పిల్ల.
150.
స్టీల్ ఇవి. ఏందో తెల్లయి కుంకుమ బన్నెలు ఉన్నాయని ఇయేనా? పసకం తీసుకోకపోతే మా అక్క ఏదో షాప్లో దూరం ఉంటుంది.
బొమ్మలే మత్తనా ఏ బొమ్మలే మత్క तो काय दे मिटुलेर वर आज फोटा लावणार.
ఏంది ఎట్టిపోయింది? అల్లదుగా అల్లదుగా.
ఇది.
అక్క, హ్యాండ్ బ్యాగ్ చూడక్క, బాగున్నాయి. సరైన లాంటిది. ఓ. షాపులు కళ్ళు చెదురుతున్నాయి. ఏదో ఉంటాయా తెల్లవి? తెల్లవి లేవు ఈడ కూడా. ఆడన్నా ఉన్నాయి.
అన్నయ్య తీసుకోవాలి కాడ.
బొట్టు పెట్టుకున్నదా?
ఇది.
గిన్నెనా అదే? అడుగు తీసుకో.
ఎంత?
మరి ఇంత అడుగు తీసుకో, 10 రూపాయలు కదా ఆడ. అడుగు తీసుకో. 10 రూపాయలు అంటే అది 20 రూపాయలు పెద్దది.
ఇది 20.
నేను తాగాక.